అందరికీ నమస్కారం. ఈరోజు విశ్వమాత సేవా ఫౌండేషన్ తరఫున శీలం రామమూర్తి గారి ముప్పై వర్ధంతి సందర్భంగా వారి కూతుర్లు రాజ్యం, ఉమా, లలితా దేవి గార్ల సహకారంతో గీతామయి వృద్ధులాశ్రమం నందు వృద్ధులకు మంచి భోజనాన్ని వారు స్వయంగా తయారు చేసి పంపించారండి. రామమూర్తి గారి ఆత్మ శాంతించాలని, ఆయన దీవెనలు, ఆ భగవంతుని ఆశీస్సులు ఆ కుటుంబ సభ్యులందరిపై ఉండాలని ఆశిస్తూ, ప్రతి ఒక్కరూ తమకు ఉన్నంతలో చేతనైనంత సహాయం పేదవారికి చేయాలని భావిస్తూ, రామమూర్తి గారి ఆత్మ శాంతించాలని మరొకసారి విశ్వమాత సేవా ఫౌండేషన్ తరఫున కోరుకుంటూ, అన్నదాత సుఖీ భవ,
అన్నదాత సుఖీ భవ,
అన్నదాత సుఖీ భవ.
అన్నదాత సుఖీ భవ.
ఇంతి ఇంత మంచి అవకాశాన్ని ఇచ్చిన గీతామయి బాలభవన్ మరియు వృద్ధాశ్రమం వ్యవస్థాపకులు పాండు గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు.
మగువా మగువా లోకానికి తెలుసా నీ విలువా? మగువా మగువా నీ సహనానికి సరిహద్దులు కలవా? అటు ఇటు అన్నింటా నువ్వే జగమంతా, పరుగులు తీస్తావు ఇంట బయట. అలుపని రవ్వంతా అననే అనవంట, వెలుగులు పూస్తావు వెళ్ళేదారంతా.
నాన్నకు ప్రేమతో, నాన్నకు ప్రేమతో, నాన్నకు ప్రేమతో అంకితం నా ప్రతి క్షణం.